సార్ చెప్పండి యాభై లక్షలకి టూ బీహెచ్కే ఫ్లాట్ అంట ఎంతో ముప్పై లక్షలు కూడా దొరుకుతుంది దూరం వెళ్తే అంటే జనరల్గా హై ఆల్రెడీ డెవలప్డ్ ఏరియాస్ లైక్ బంజారాల్ జూబ్లీ హిల్స్ హైటెక్ డ్రీట్లో త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ ఎక్కువ మూ అవుతుంది విచ్ ఇస్ టూ ఎక్స్పెన్సివ్ స్క్వేర్ ఫీట్ పది పది వేలు చెప్తున్నారు ఇప్పుడు బంజారా హిల్స్ అయితే పదిహేను ఇరవై వేలు చెప్తున్నారు సామాన్య ప్రజలు కొనుక్కునే దూరం లేదు సో ఇప్పుడు కొద్దిగా దూరంగా వెళ్తే కొత్త బిల్డర్స్ డిమాండ్ టూ బెడ్రూమ్ వాళ్ళు ఎక్కువ అవుతున్నారు ఎందుకంటే ఇన్కమ్స్ పడిపోతున్నాయి త్రీ బెడ్రూమ్ ఫోర్ బెడ్రూమ్ కొన్ని కొనే సెగ్మెంట్ వేరు ఈ టూ బెడ్రూమ్ వాళ్ళు కొద్దిగా అప్కమింగ్ ఎంప్లాయీస్ కానీ అప్కమింగ్ పౌర్లు సో వాళ్ళకి ఎనిమిది వందలు తొమ్మిది వందల స్క్వేర్ ఫీట్ పన్నెండు పదమూడు పదిహేను వందల దాకా విశ్లేషణలో ఉన్నాయి సో దాదాపు యాభై లక్షల నుండి కోటి రూపాయల లోపు దొరికేవి సో అందరూ కూడా ఈ రష్యం పర పరంగా మనకు స్టేట్ తెలంగాణ సీఎం అయిన తర్వాత కొద్దిగా స్లో డౌన్ ఇప్పుడు ఇప్పుడే పుంజుకుంటుంది సో ఎవరైనా యాభై అరవై లక్షలు కావాలంటే కొన్ని ప్రాజెక్ట్స్ కొద్ది దూరంగా అవుతున్నాయి దూరం మరీ అంత దూరం కాదు మేబీ హాఫ్ అన్ అవర్ డ్రైవ్ ఫ్రమ్ ద సిటీలో దొరుకుతాయి సో ఇన్ ఇంట్రెస్ట్ ఎస్పెషల్లీ మనకి వెస్ట్ జోన్లో చూసుకుంటే ఐటీ కారిడార్ ఎక్కువ ట్రాన్సాక్షన్ చేస్తారు ఇప్పుడు మొత్తం భారతదేశంలో యాభై లక్షల ఐటీ మంది ఉంటే హైదరాబాద్లోనే పది లక్షల మంది ఉన్నారు బెంగళూరులో పది లక్షల మంది ఉన్నారు మిగతా మొత్తం అన్ని రాష్ట్రాలు కలిపి ముప్పై లక్షల మంది ఈ పది లక్షల మందిలో ఈస్ట్ జోన్ నుండి దాదాపు థర్టీ పర్సెంట్ ట్రావెల్ చేస్తారు అంటే మూడు లక్షల మంది సో ఇప్పుడు ఏం చేస్తారు బిల్డర్స్ కూడా ఏం చేస్తారంటే మరి హై పెద్ద కాస్ట్ పెద్ద పెట్టేయకుండా రెండు వేలు ఐదు వందలు మూడు వేలు పెడితే మూమెంట్ కొద్దిగా స్లో అయింది సో ఒక వైపు నుంచి ఒక పర్టికులర్ వర్గం లగ్జరీ మార్కెట్కి వెళ్తుంది అంటే హై హై ఎండ్ ీ వేపు మొగ్గు చూపిస్తున్నారు ఒక సెగ్మెంట్ వేసి ఎంత లో ఉంటే అంత లో బడ్జెట్ ఆఫర్స్ లో బడ్జెట్ ఇప్పుడు ఇప్పుడు మీరు నాగారం అటు ఒక వెళ్ళిపోయినా లేకపోతే ఇటు పటాన్చేరు దగ్గరికి వెళ్ళిపోయినా ఇటు శ్రీశైలమవిలో అటు బెంగళూరులో దాదాపు యాభై అరవై డెబ్బై లక్షలు మంచి ఫ్లాట్ దొరుకుతుంది సో జనాలు ఇప్పుడు పటాన్చేరు అంటే ఆల్మోస్ట్ సిటీ మెట్రో కూడా అక్కడ ఎక్స్టెండ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి ఆల్మోస్ట్ సిటీ కిందే లెక్క సిటీ కింద ఓకే సో దాన్ని బట్టి ఇప్పుడు ప్రతి చోట అంటే చెరువులను ఆక్రమించి కట్టేస్తున్నారు ఆక్రమించి అంటూ సార్ అంటే తక్కువ బడ్జెట్ తోటి కొంచెం నాస్తి రకంగా కూడా యూస్ చేసి అట్లా ఫ్లాట్లు కట్టేయడం అంటే దానికి బ్రాండ్ అనేది ఉంటుంది అండి ప్రతి బ్రాండ్ కి బాటా ఉంది గాడు గార్డు లూయిస్ బి ఉంది తనిష్క్ ఉంది బ్రిటానియా ఉంది గాద్రేజ్ ఉంది కాంపర్ బిల్డర్స్ లో కూడా రకరకాలు ఉన్నారు లో క్లాస్ బిల్డర్స్ మిడిల్ క్లాస్ బిల్డర్స్ హై క్లాస్ బిల్డర్స్ లగ్జరీ బిల్డర్స్ పిండి కొల్ది రొట్టి ఎస్ అంతే పిండి ఎంత ఉంటే అంతే కదా రొట్టె చిన్న ఉంటే పది రొట్లు రావు కదా అట్లానే ఏ వర్గానికి చెందిన వాళ్ళు ఆ బిల్డర్స్ని తిక్కోవాలి ఇప్పుడు అందరూ అదే రేట్లో కొనుక్కోలేరు కదా ఒకటి ఇన్కమ్ పాతి వేలు ఉంటుంది ఒకటి ఇన్కమ్ యాభై వేలు ఉంటుంది ఒకటి ఇన్కమ్ లక్షలు ఉంటుంది ఒక ఇన్కమ్ ఐదు లక్షలు ఉంటుంది సో ఐదు లక్షలు కొన్ని ప్లాట్ వేరు పాతి వేలు ప్లాట్ కొన్ని దానికి అంత కెపాసిటీ ఉండదు సో రెండూ కరెక్టే డెఫినెట్గా రేటు తగ్గినప్పుడు మంద అవైతే అయితే మజ్జిగ పలచడం అవుతుంది అని ఒక సామెధ్యం తెలియదు సార్ సో డబ్బులు తగ్గినప్పుడు బిల్డర్ అయితే జేబులను పెట్టుకోలేరు కదా దేవ్ లేవ్ దేర్ ఓన్ ఇష్యూస్ సో అందుకని వాళ్ళకి తగ్గ ప్రాపర్టీని వాళ్ళు కొనుక్కుంటారు ఎందుకు ఇరవై ఐదు వేలు ఎంత సేవ్ చేయగలదు ఇరవై ముప్పై వేలు నీకు శాలరీ వస్తాయి ఎంత సేవ్ చేస్తాం అందులో సేవ్ చేయలేము ట్వంటీ పర్సెంట్ సేవ్ చేస్తే ఎక్కువ పది ఒక గొప్పతనం ఏంటంటే పదివేలు లోడు బతుకుతాడు ఇరవై వేలులోడు బతుకుతాడు యాభై వేలులోడు పోతాడు లక్షడు వస్తాడు బట్ బతికే విధానం జీవితం వేరు జీతం వేరు నేను చాలా సార్లు జీతం కోసం పనిచేసేవాడు బాస్ గోల్కి పనిచేస్తాడు జీవితం కోసం పనిచేసేవాడు ఆయన గోల్కి వర్క్ చేసుకుంటాడు సో చాయిస్ నువ్వు నీ కోసం జీవితం కావాలా జీతం కావాలా అది తీసేటట్టు సో టూ బెడ్రూమ్ అనేది చాలా పాపులర్గా అవుతుంది అంటే ఒక ఫ్యామిలీలు కూడా ఇన్నాళ్ళ ఐదు రూపాయలు పది పల్లెలు కనట్లేదు ఎవరు వన్ ఆర్ టూ టూ బెడ్రూమ్ చాలు కదా టూ బెడ్రూమ్ సరిపోతుంది సరిపోతుంది అంటే సరిపోతుంది అంటే సరిపెట్టుకోవాలి సరిపెట్టుకోవాల్సిందే సరిపోతుంది అంటే నీకు బంగ్లా దొరకదు కదా మనం నీకు బంగ్లా కావాలంటే బంగ్లా రాదు కదా మనకి మన స్తోమత పెట్టి వెళ్ళాలి కొంత ఎక్స్ట్రా లోన్ తీసుకుని క్రెడిట్ కార్డు ఎక్స్ట్రా కొట్ట నిన్న ఒక వీడియో మాట్లాడాను ప్లానింగ్ లేకపోతే చాలా ఇబ్బందులు పడతారు ఇప్పుడు ఫ్యూచర్లో జాబ్ ఉంటుందో లేదో ఎవరికీ తెలియదు రేట్లు ఇవ్వండు రేట్ ఎవ్రీ ఇయర్ టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ పెరుగుతూనే ఉన్నాయి సో మన జాగ్రత్తగా కొద్దిగా మనం సంపాదించి జనరల్గా ఏం చేస్తారంటే పబ్లిక్ వచ్చిన జీవితంలో ఖర్చులు మిగిలిగా మిగిలితే సేవ్ చేస్తారు అది తప్పు సేవ్ చేసి మిగతా దాన్ని ఖర్చు పెట్టండి అందులో అడ్జస్ట్ చేసుకోండి ఇప్పుడు నువ్వు చికెన్ తినొచ్చు బిర్యానీ తినవచ్చు మటన్ తినొచ్చు కూరగాయలు తినొచ్చు ఆ కూర పచ్చడితో తినచ్చు నీకు ఉన్న కెపాసిటీ ఏంటి దాన్ని బట్టి ప్లాన్ చేసుకుంటే మీకు అడ్వాంటేజ్ సో టూ బెడ్ ఫైనల్ అంబర్ ఏంటంటే టూ బెడ్రూమ్ అనేది మీకు యాభై అరవై డెబ్బై లక్షల్లో దొరుకుతుంది హ్యాపీగా స్టాండలో బిల్డింగ్స్ ఉంటాయి గేటెడ్ ఏమిటి ఇంకో రెండు మూడు లక్షలు ఉంటాయి సో నేను చెప్పినది ఎనిమిది వందల తొమ్మిది వందల నుండి పద్నాలుగు పదిహేను వందల స్క్వేర్ ఫీట్ విస్తూ టూ త్రీ బెడ్రూమ్స్ ఉన్నాయి ఎక్కువ టూ బెడ్రూమ్ అంటే థౌసండ్ స్క్వేర్ ఫీట్ ఐడియల్గా ఒక ఐదు వేల ఆరు వేల నుండి యాభై అరవై లక్షలు సార్ అయితే ఇప్పుడు ఫిఫ్టీ ల్యాక్స్కి టూ బీహెచ్కే అంటున్నారు కదా సో దీంట్లో అంటే నాణ్యత లేకుండా ఒకవేళ మనం ఇన్వెస్ట్ చేసి ఒకవేళ ప్రజెంట్ ఇప్పుడు ఒకవేళ మనం దాని మీద ఇన్వెస్ట్ చేసేవానికి ఫ్యూచర్లో ఏమైనా పెరిగే ఛాన్స్లు ఏమైనా ఉంటాయి అంటే ఏం చెప్తారు దానికి మీరు క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు ఇంజనీర్స్ ఉంటారు స్ట్రక్చరల్ సబ్జెక్ట్ ఇంజనీర్స్ క్వాలిటీ మీకు బయటండి ఏం కనిపి అన్ని రంగులు వేసిన తర్వాత అన్ని ఒకలే ఉంటాయి కదా సరే అది టెక్నికల్ సబ్జెక్టు అది దాని మీద మీకు డౌట్ ఉంటే ఆ బిల్డర్ దగ్గరికి వెళ్ళకూడదు బిల్డర్ అంత ముందు చేసిన ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి బ్రాండ్ ఉంటుంది మెయింటెనెన్స్ ఎలా ఉంది అంత పది సంవత్సరాల ముందు కట్టిన ప్రాజెక్ట్ ఎలా ఉంది నువ్వు ఐదు వేలు ఇచ్చి ఆరు వేలు ఇచ్చి దానికంటే ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయలేవు కదా ఎవరు కూడా ఫ్రీ సర్వీస్ అయితే చారిటీ బిజినెస్ చేస్తాను మీ ఛానల్ చేస్తా నేను చేస్తాను ఎవరు చేయము కదా సో డెఫినెట్గా ఆ క్వాలిటీ అనేది మీరు హై హ్యాండ్కి వెళ్ళాలంటే మీరు కొనుక్కోలేదు పదిహేను వేలు స్క్వేర్ ఫీట్ ఎక్కడ కొనుక్కుంటారు ఓ బెడ్రూమ్ వస్తుంది మరి బాత్రూమ్ వస్తుంది సో మనకున్న దాన్ని బట్టి మనం ఉన్న దాంట్లో బెస్ట్ చూసుకోవాలి అందరూ అంత ఎవరు డెఫినెట్గా ఉన్నీస్ బీచ్గా ఫరక్ అయితే ఉంటుంది క్వాలిటీలో ఓకే అక్కడ మనకున్న సాధ పెట్టి కొద్దిగా ఉన్న బిల్డర్స్ మంచి బిల్డర్ని తిక్కోవాలి ఓకే సార్ అయితే ఇప్పుడు ఫ్లాట్ మీద పెట్టే అంత ఇన్వెస్ట్ ఒకవేళ భూమి మీద పెడితే ఏమన్నా బెటర్ అంటారు పెడితే బెటర్ అంటారు డెఫినెట్గా ఫ్లాట్ భూమి రెండు రెండు రాంగ్ ఎందుకంటే పర్పస్ ఇప్పుడు నీకు ప్లాట్లో ఎక్కువ వస్తుంది కానీ నీకు ఉండడానికి కావాలి నువ్వు ప్లాట్ కొనుక్కోలేవు కదా నీ పెట్లయింది జాబ్ వచ్చింది బెంగళూరుకి వెళ్ళిపోయావు బెంగళూరు నీకు ఎవరు తెలియదు మీ ఆవిడికి నీకు ఇల్లు కావాలి అయితే రెంటే తీసుకోవాలి పర్చేస్ తీసుకోవాలి సో ఫ్లాట్ ఫ్లాట్ అనేది మీ ఇండివిజువల్ పర్పస్ బట్టి ఉంటుంది అంటే నువ్వు ఉండడానికి కొనుక్కుంటున్నావా ట్రేడింగ్ కొనుక్కుంటున్నావా ఇన్వెస్ట్మెంట్ కొనుక్కుంటున్నావా లేకపోతే దేనికి ఉండడానికి అయితే రూల్ వేరుంటుంది ట్రేడింగ్కి అయితే రూల్ వేరుంటుంది రెంట్లకి అయితే లాంగ్ టర్మ్ అయితే వేరుంటుంది సో నాలుగు నాలుగు డిఫరెంట్ అంశాలు నాలుగు సబ్జెక్టులు నాలుగు చాప్టర్లు ఈ చాప్టర్ మనం సపరేట్గా మాట్లాడగలం ఆ ప్రకారం జనరల్గా చూసుకుంటే ప్లాట్ మీద అప్రిషియేషన్ ఎక్కువ వస్తుంది ఫస్ట్ హ్యాండే ఉంటుంది సెకండ్ హ్యాండ్ ఉండదు ప్లాట్లో ఫ్లాట్ అనేది సెకండ్ హ్యాండ్ ఉంటుంది దాని రేటు రేటు పది సంవత్సరాల తర్వాత తగ్గుతూ ఉంటుంది కార్లాగా ఓకే ఓకే సో ఇది ఏంటంటే దీనికి మన రియల్ ట్రావెల్షన్లో ఒక అడ్వైజ్ సెల్ ఉంది దానికి ఎవరైనా ఫోన్ చేస్తే మేము ఇదే చెప్తాం ఒక గంట సేపు మాట్లాడి అపాయింట్మెంట్ తీసుకుంటే మీ డబ్బులు ఎంత ఉన్నాయి లోన్ ఎంత వెళ్తారు డైరెక్ట్గా ఎంత వెళ్ళి ఎంత పెట్టుకోవాలి ఎంత పెట్టలేరు ఎక్కడ దాన్ని బట్టి ఎక్కడ కొనుక్కోవాలి ఎక్కడ రెట్టింపు అనేది చెప్తాము ఓకే ఓకే సార్ థ్యాంక్ యూ